హాయ్, హలో, నమస్తే, welcome to మన నైన్ టీవీ. నేను మీ శంకర్‌గౌడ్. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఆటోలో ఎక్కిన కారు పదేళ్లలో ఆటో వాళ్లకు మీరు చేసింది ఏంటి అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, ఫేక్ తమాషాలు ఫేక్ ఛానళ్ళను పెట్టుకొని వీళ్ళు విర్రవీగుతున్నారు. అవును, మీరు ఒక ఆర్టీసీ కార్పొరేషన్ని తుంగలో దొక్కింది మీరు కాదా? ఆర్టీసీ కార్పొరేషన్ ఏమన్నా డెవలప్ చేశారా? లేదు. పోనీ ఆటోలకి ఏ రోజైనా సాయం చేశారా? లేదు. ఆటోలు స్టాండ్ల దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఏదన్నా మీరేమన్నా హెల్ప్ చేసిండ్రా? లేదు. ఆటోలకు కొత్త స్టాక్ వచ్చినప్పుడు ఏమన్నా పర్మిట్లు గినా హెల్ప్ చేసిండ్రా? లేదు. తిరిగి మరి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు గుర్తురాని కేటీఆర్కు ఈరోజు ఆటోలో పోవడం ఏంది అంటే, ఒక కారులో పోతే ఒక పైలట్ పోయినట్టుగా నీకు పెద్ద బందోబస్తు, నువ్వే ఒక law and order A C P, inspector A C P లెవెల్లా నీ స్టైల్ చూస్తే ఎక్కడో సప్లిమెంటరీ రాసి వచ్చిన అమెరికాలో మొత్తము బాత్రూమ్లు కడిగినావని మరి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మరి నువ్వు కడిగినావా లేదా మాకైతే తెలియదు. తెలంగాణ ప్రజలకు నువ్వు అక్కడ ఉన్నోడివి, ఇక్కడ వచ్చి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలే కాలేదు, తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నూట ముప్పై సంవత్సరాల చరిత్రలో పార్టీని నువ్వు కాంట్రవర్ట్ చేసి నువ్వు నీ బావ బ్లేమ్ చేస్తున్నారంటే అర్థం కావాలి. ఈరోజు కార్ల గురించి ఓలో ఊబర్ వచ్చినప్పటి నుంచి కార్ల గురించి పట్టించుకుంటారు. అధికారంలో ఉన్నప్పుడు ఆటోల గురించి ఏం చేయలే, ఆటోల గురించి. ఆ రోజు రాష్ట్రంలో కార్పొరేషన్ ఆర్టీసీ గురించి ఆర్టీసీని రోడ్డు మీద చేసిందే మీ నాన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఏమున్నది? ఏ ఒక్కరిని రానిచ్చిండ్రు? కార్లలో రానిచ్చిండ్రా? పోనీ ఆటోలలో రాయించిండ్రా? ఎక్కడన్నా బహిరంగ సభలు పెట్టిండ్రా? వాళ్ళకి ఏదైనా పర్మిట్లు ఇచ్చిండ్రా? ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చిండ్రా? రవాణా శాఖలో మీ మనిషిని పెట్టి కోట్లు మొత్తం సంపాదించినట్టు చేసిరు పాపరు. ఇది గిన మీకు తెలుసు. కాబట్టి మీకు పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మీరు సంపాదించిన మీ ఆస్తిపాస్తులన్నీ వంద సంవత్సరాలకు మించి ఉన్నాయి. మీ దగ్గర లక్ష కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈరోజు చెంచల్ కూడా జైలు అనలేదు, కరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్ దానికంటే బ్రహ్మాండంగా కట్టుకున్నాడు. ఎవరి సొమ్ము అది? నీకు వచ్చిన జీతం ఎంత? మీకు ఆ సాలరీ బేస్ చేసుకుంటే ఈరోజు పది సంవత్సరాల ఈ ఆస్తులు మీ దగ్గర ఎట్లా కూడతాయి? ఎట్లా కూడతాయి? మీకు ఎఫ్టిఎల్ కింద లెక్క పెట్టకపోతుంది, బఫర్ జోన్లలో లెక్క పెట్టకపోతుంది. ఈరోజు తిరిగి మీరు ఆస్తుపాస్తులు సంపాదించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలను లెక్క పెట్టలేదు, ఏ ఒక్కరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
ఏ ఒక్కరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. తిరిగి ఎవరిని అందరినీ హౌస్ అరెస్టులే, ధర్నా చౌకులు ఎత్తేసిండ్రు, ఎవడు ఏడ మీటింగ్ చేయలేదు. తిరిగి పాత ప్రీవియస్లో చంద్రబాబు నాయుడు తెలంగాణను డెవలప్ చేసిండు అనుకుంటే, తెలంగాణ కాకముందుకు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆయనకు హైదరాబాద్లో నా ఇల్లు ఉన్నది, నేనున్నా, నాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళతో సమానమని హైటెక్ సిటీ దగ్గర ధర్నా చేస్తంటే గిన ధర్నాకు పర్మిషన్ ఇయ్యని ఘనత నీది కేటీఆర్. నీ తెలివితేటలు మీ నాన్నకు మూడు అక్షరాల కేసీఆర్కి ఎట్లున్నాయో దానికంటే ఎక్కువ ఈరోజు కేసీఆర్ను ఫామ్ హౌస్కు అంకితం చేసి బాబు ఒక సైడ్లో మీరు ఒక సైడ్లో అధికారం పోయినా పానము నిలువున కొట్టుకుంటుంది, అధికారం మళ్ళా మీదున్నట్టుగానే. అది ప్రజలను మోసం చేసి మూడోసారి మళ్ళా మనం వస్తాం, మూడోసారి మనమే రెండు సంవత్సరాలు వస్తాం. అది రెండేళ్లే కాలేదు, తిరిగి ఇంకా మూడేళ్ళు ఉంది, రెండేళ్లలో మనం వస్తాం. ఏమైనా చదువుకున్న నాలెడ్జ్ అయినా, మీరు మాట్లాడే విధానం చదువుకున్న నాలెడ్జ్ అయినా ఈ విధంగా మాట్లాడొచ్చా? రాష్ట్ర ప్రజలతో గెలిపించేది వాళ్ళు. మీకు ఇట్లాంటి హుషారితనం ఉందనే మిమ్మల్ని ఓడగొట్టారు తెలంగాణ ప్రజలు. తిరిగి ఈరోజు కాంగ్రెస్ ఇరవై రెండు నెలల తిరిగి వాళ్ళకి ఇంకా మూడు సంవత్సరాల ఛాన్స్ ఉంది. మూడు సంవత్సరాలు అంటే ముప్పై ఆరు రెండు ముప్పై ఎనిమిది నెలల ఛాన్స్ ఉన్నది. వాళ్ళని ఏం చేస్తారు? ప్రజలకు మంచి చేస్తారా, చెడు చేస్తారా, చట్టసభల్లో పెడతారా, తెలంగాణ రాష్ట్రం అంతా పర్యటించి చూస్తారా? ప్రజలు గెలిపించినప్పుడు వాళ్ళ బరువు బాధ్యతలన్నీ వాళ్ళ మీద ఉన్నాయి కాబట్టి అవి ఏవద్దు. ఎక్కడ దొరికితే అక్కడ ఫేక్ ఛానళ్ళు, సిటీలో మాత్రమే పక్కా రాజాలు లేక మొత్తం దయ ఎట్లా చేసిర్రు అంటే ఆస్తులు సంపాదించుకొని ఏ ఊరికి పోవడం లేదు. అరే మేము పది సంవత్సరాలు చేసినాము, మూడోసారి ఎందుకు ఓడిపోయినాము అనే ఆలోచనే రాదు మీకు. తిరిగి ఎందుకు ఓడిపోయినాం అనేసి ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవడమే రాదు. మంచిగా మకాం వేసిండ్రు దర్జాగా నవాబులు వేసినట్టే అంత ఎమ్మెల్యేలు మీరు వేసి తెల్లారంగానే ఊరు మీద పడతారు. ఎవరు మన గంగిరెద్దులు అట్లా వాడి ఈరోజు అధికార పార్టీని మొత్తం సర్వనాశనం చేయాలని చూస్తే ఎవడు నమ్ముతాడు మిమ్మల్ని? మీరు ఈరోజు కంటోన్మెంట్ సాయాన్న విషయంలో అప్పుడుగైనా చాలామందిని కాంట్రవర్ట్ చేసారు, కానీ ప్రజలు ఏం చేసిండ్రు? అధికార పార్టీలు ఉండే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకో.